ఆ యొక్క కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం తోట్లపల్లి గ్రామంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ అచ్యుతానంద స్వామి ఆశ్రమం దగ్గరలో ఈవేళ నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో పది జతలు పాల్గొన్నాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. జ్వాల బాహుబలి చిత్రాల జత మొదటి బహుమతి దాత గౌరవనీయులు కడప ఆ యొక్క జెడ్పీ చైర్మన్ అయినటువంటి కీర్తి చేసిన ముత్యాల వెంకటరమణమ్మ గారి జ్ఞాపకార్థం శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారు, గౌరవ క్లాస్ వన్ కాంట్రాక్టర్ గారు, జెడ్పీటీసీ గారు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు అందజేస్తున్నారు. ఇలాని గౌరవ పెద్దలు గౌరవ ముత్యాల రామగోవిందరెడ్డి గారు వారు కొన్ని కారణాల వల్ల ఈ వేళ కార్యక్రమానికి రాలేకపోయారండి. కానీ బహుమతి లక్ష రూపాయల కార్యక్రమానికి అందజేశారండి. గౌరవ పెద్దలు జెడ్పీ చైర్మన్ గారు అయినటువంటి ముత్యాల రామగోవిందరెడ్డి గారికి, క్లాస్ వన్ కాంట్రాక్టర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలండి. సార్ చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత రెండు వేల రెండు వందల నలభై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి దాత చిలేకంపల్లి వీరనారాయణ రెడ్డి గారు, గౌరవ ఎంపీపీ గారు ఎనభై వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా మరొక్కసారి.
ఎవరికి దాతలకు మళ్ళీ లాస్ట్లో చెప్తాం, వెళ్ళిపోవాలంట.
Okay right, thank you. మొదటి బహుమతి దాత రాలేదు, వచ్చారా? గౌరవనీయులు చిలేకంపల్లి వీరనారాయణ రెడ్డి గారు, గౌరవ ఎంపీపీ గారికి గౌరవ కమిటీ వారి తరపున, స్వామివారి తరపున చిరు సన్మానం జరుగుతుంది. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Thank you sir. Chilekampalli Veeranarayana Reddy గారు, గౌరవ ఎంపీపీ గారు అడిగిన వెంటనే అక్షరాల ఎనభై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేశారు. వారు ఇంకా అభివృద్ధి చెంది రానున్న సంవత్సరాలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank you. మూడో బహుమతి దాత మూడు వాళ్ళ పోలిరెడ్డి గారు, ఎక్స్ ఎంపీటీసీ గారు ముందుకు రావాలి. మూడో బహుమతి సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత రెండు వేల నూట ముప్పై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
మోహన్ రెడ్డి గారు నాలుగోది. శ్రీమతి రాయపరెడ్డి లక్ష్మీదేవి గారు సర్పంచ్ గారు, శ్రీ రాయపరెడ్డి నరసింహారెడ్డి గారు ఉప సర్పంచ్ గారు, గౌరవ కాంట్రాక్టర్ గారు ముందుకు రావాలి. నాలుగో బహుమతి నలభై ఏడు రూపాయల మొత్తాన్ని కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతారు మండలం, నంద్యాల జిల్లా వారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీమతి రాయపరెడ్డి లక్ష్మీదేవి గారు సర్పంచ్ గారు, రాయపరెడ్డి నరసింహారెడ్డి గారు గౌరవ ఉప సర్పంచ్ గారు, కాంట్రాక్టర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. సార్ రెడీ సార్. మూడవాల పోలిరెడ్డి గారు గౌరవనీయులు ఇచ్చేశారు. గౌరవ ఎక్స్ఎంపీటీసీ గారు మూడో బహుమతిగా అరవై వేల రూపాయల కార్యక్రమానికి అడిగిన వెంటనే అందజేస్తున్నారండి. మూడో బహుమతి సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు రెండు వేల నూట ముప్పై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగారు. సార్ చెప్పలు కొట్టాలి అందరు గట్టిగా. మూడవ పోలిరెడ్డి గారు ఎక్స్ ఎంపీటీసీ గారు గౌరవ అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు దాత. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఇంకా అభివృద్ధి చెంది ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి. సార్ చెప్పలు కొట్టాలి మరొక్కసారి అందరూ. Right, thank you. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని అచలానంద శిష్య బృందం వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. సాధించిన వారు కె రామంజనేయులు గారు, గాలదిన్నే గాలదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. లాగిన దూరము అఖండ బొడది గిత్తల జత లాగిన దూరము పదిహేడు వందల ముప్పై ఒక్కడుగు ఆరంగుళాల దూరాన్ని లాగి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. అచలానంద శిష్య బృందం వారి తరపున పదివేల రూపాయలు. చెప్పలు పెట్టాలి మరొక్కసారి చివరిగా. గౌరవ ఆ యొక్క మూడుమాల పోలిరెడ్డి గారు ఎక్స్ ఎంపీటీసీ గారికి స్వామివారి తరపున కమిటీ వారి తరపున చిరు సన్మానం అండి. పోలిరెడ్డి గారు ఎక్స్ ఎంపీటీసీ గారికి సార్ ముందుకు రండి సార్. సార్ చెప్పలు కొట్టాలి అందరు గట్టిగా. గౌరవనీయులు శ్రీమతి రాయపురెడ్డి లక్ష్మీదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, రాయపురెడ్డి నరసింహారెడ్డి గారు ఉప సర్పంచ్ గారు, కాంట్రాక్టర్ గారు, వారికి కూడా స్వామివారి తరపున కమిటీ వారి తరపున చిరు సన్మానం అండి.
చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. Right, thank you sir. అలాగే స్వామివారు గౌరవ అచ్యుతానంద స్వామి వారికి కూడా పేరు పేరున ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేసినటువంటి గౌరవనీయులు శ్రీ అచ్యుతానంద స్వామి వారికి కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్, thank you అండి. దాతలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు వల్ల కడప జిల్లా వారు ముందుకు రావాలి. కన్సలేషన్ రెండు వేల రూపాయలు చొప్పున.